పది కేజీల ఫిష్ అయితే జిలేబీ ఫుల్ మసాలాతో అయితే రెడీ అయిపోయినాయి. వచ్చేయండి వచ్చేయండి. ఇంకైతే వంట అయితే స్టార్ట్ చేసేసాము. బాగా మరిగిన ఆయిల్
భోగి రోజు మాత్రం ఆమె భోగి కాంచి
సూపర్గా వచ్చింది టేస్ట్ అయితే.
బాగుంది.
పోసుకోనంటే
ఇట్లా ఇట్లా చేప తినావా?
బాగుంది, చేప బాగుంది, మంచిగా చేశారు బా.
చేప బాగున్నదా? ఎట్లా అమ్మా చిన్న కథ కాదా?
Super super.
సూపరా? ఓ ఉంది. వేడి వేడిగా వేడి వేడిగా పెనుగులోంచి తీయడం తినడమే, పెనుగులోంచి తీయడం తినడమే. ఎట్లా శివ టేస్టా?
టేస్ట్ అద్భుతంగా ఉన్నది, చాలా బాగున్నది.
అద్భుతంగా ఉన్నదా? చాలా బాగున్నదా? ఎట్లున్నదా?
సూపర్ ఉన్నది.
సూపర్గా ఉన్నదా? తిన్నా చేప ఎట్లున్నదా? అబ్బా భలే ఉన్నదా?
Super super
super super. అబ్బో ఎట్లా నాయనా? సూపర్గా ఉన్నదా? అబ్బో
సూపర్ చూపి బట్టలు పైకి చూపి.
పది కేజీల చేపలు, పది కేజీల చేపలు వచ్చేయండి వచ్చేయండి. దుమ్ము లేచిపోతున్నాయి. చెరువులో పట్టుకొచ్చిన చేపలు మల్లయ్యన్న తెచ్చాడు. వచ్చేయండి వచ్చేయండి చేపల కూర కావాలంటే. ఎంతో ఆనందంతో కోలాహలంగా పది కేజీల చేపల్ని ఫ్రై చేసుకుని హ్యాపీగా బ్యాచ్ అంతా తినేయడం జరిగింది. ఇక్కడ వచ్చి శివ వాళ్ళ నాన్న ఇద్దరు కలిసి చేపలకైతే సిద్ధా సిద్ధారెడ్డిపల్లి డ్యాంలో పట్టే చేపల కోసం వాళ్ళని పంపించాను. వాళ్ళు ఈ చేపలు అవి వలలో ఇప్పుకొని తీసుకొని వచ్చారు. సూపర్గా ఉన్నాయి చేపలు, రక్తం మీద ఉండే చేపలు కాబట్టి టేస్ట్ కూడా అదిరిపోయినాయి. అస్సలు అన్నీ ఒకే సైజు పడినాయి, ఒకే వల కాబట్టి సైజు ఒకటే పడినాయి. సూపర్గా వచ్చాయి టేస్ట్. వీడియో కూడా చాలా బాగా వచ్చింది. డైరెక్ట్ వాయిస్తోనే పెట్టాను. చాలా సరదాగా కామెడీగా మాతో పాటు సరదాగా గడిపి ఎంజాయ్ చేయండి. వీడియోని అయితే కంటిన్యూగా లాస్ట్ వరకు చూడండి. అలానే ఈ వలలో ఆ చేపలు అవి తీస్తుంటే చాలా సంతోషం అనిపిస్తుంది చూడడానికి. వాళ్ళు ఒక్కొక్కటి సర్ప్రైజ్గా ఒక్కొక్క వల ఒక్కొక్క లేయర్ ఒక్కొక్క లేయర్ తీసుకుంటా ఒక్కొక్క చేప తీసి పట్టేస్తుంటే వీడియో అయితే కంటిన్యూగా చూడండి, చాలా బాగుంటుంది.
వీటికి ఇంకా వస్తాయి ఎక్కువ, వీటికి ఇంకా ఎక్కువ వస్తాయి వాసన తగిలే.
చేపలకి ఎర్ర చేపలు దుమ్ము లేపుతున్నాయి అట్టే. మల్లయ్య అన్న పది కేజీలు చేపలు తెచ్చాడు. తోమే దాంట్లో ఎక్స్పర్ట్ అయినా, అందుకే వాళ్ళ ఇంట్లో కూడా ఈయనకానే తోమిచ్చేస్తారంట. అందుకే
మీకు కూడా కావాలి చెప్పండి, వస్తాడు.
అందుకే మేము కూడా చేమలు అదరేస్తున్నాయి.
సమయం విషయాలు
రావన్న భలే క్లీన్ చేస్తున్నాడు వా, దుమ్ము లేపుతాడు క్లీనింగ్. మల్లయ్య అన్ననే మూడు కేజీలు చేపలు తెమ్మంటే పది కేజీలు చేపలు తెచ్చేసాడు. అల్లాడిపోతాం పో ఈరోజు, చేపలు పిచ్చి తీరిపోతుంది మనకు.
బా ఏం కడుగుతున్నాడు బా రామన్నకు, భలే ఎక్స్పీరియన్స్. కానీ ఇంకా భయమేలే ఇంట్లో వాళ్ళకి. అబ్బా తెల్లగా సోప్ వేసినట్టు ఏమి కడుగుతున్నావే. ఫిష్ ఫ్రైకి కావాల్సిన పదార్థాలు వచ్చి ఫస్ట్ అయితే అల్లం పేస్టు. ఇప్పుడు దంచుకునే దానికి మాకు టైం లేదు, ఎందుకంటే అసలే సండే, ఇంక పొద్దున్న నుంచి నాన్ వెజ్ మీద ఆకలి స్టార్ట్ అయి ఉంటుంది. అందుకనే ఉద్దేశంతో ఇంకా స్పీడ్గా వంట అయిపోవాలి కాబట్టి రెడీమేడ్గా అల్లం పేస్ట్ అయితే తెచ్చి వేసేస్తాము. ఇవి వచ్చి ఫైవ్ రూపీస్వి ఒక మూడు సరిపోతాయి. తర్వాత వచ్చి ఫిష్ ఫ్రై ఇంపార్టెంట్. ఖచ్చితంగా అయితే ఫిష్ ఫ్రై వాడితే ఆ ఫ్రై అంత టేస్ట్ వస్తుంది. ఇవి వచ్చి టెన్ రూపీస్ వచ్చి మూడు తీసుకున్నాము. ఫిష్ ఫ్రై సూపర్గా ఉంటుంది టేస్ట్. తర్వాతే కారం బట్టి మిగిలిన పౌడర్లు మనం యాడ్ చేసుకోవచ్చు. కొద్దిగా అయితే ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. ధనియాల పొడి ఫ్లేవర్ బాగా ముక్కకి బాగా పడుతుంది చేపకి, కాబట్టి ధనియాల పొడి పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా మిరప్పొడి, తర్వాత కారం చూసుకొని పరిస్థితిని బట్టి యాడ్ చేసుకోవాలి. కొద్దిగా అయితే మిరప్పొడి యాడ్ చేసుకోవాలి, చాలా. కొద్దిగా అయితే కార్న్ పౌడర్ యాడ్ చేసుకుంటే ఇంకా ఫ్లేవర్ అద్భుతంగా అదిరిపోతుంది. ఖచ్చితంగా కార్న్ పౌడర్ అవకాశం ఉంటే యాడ్ చేసుకోండి. పొడులే ఒక గుట్ట అయిపోయినాయి. ఫ్రెష్ నిమ్మకాయలు జ్యూస్ పిండుతుంటే నా సామిరంగా వస్తా ఉన్నది. అబ్బా పిండాలంటే మళ్ళీ ఏమి పిండుడు
ఏం పిండుడు, ఏం ఒత్తుడు. ఈ మళ్ళీ రెడీ.
బా, భలే ఫ్రెష్గా తెచ్చావు నా రామన్న నిమ్మకాయలు.
చాలా దొరుకుతాయా?
కానీ ఆ పిండేమే ఏమున్నాయి బా, నిమ్మకాయలే అల్లాడిస్తున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయా. అబ్బా పిండు
జారిపోతాయి.
పిండు
మీరు ఈ రోజు చేసుకుంటే మళ్ళీ వాళ్ళు మైకి పెడతారు.
పిండు. నిమ్మకాయ ఫ్రెష్గా ఉంటే ఇదే వేరు బా. రామన్న చేయి పడందే వంట ఒక రూపుకి రాదు బా.
ఒక్కరో ఆయిల్ పడిపోతానా. అన్ని పొళ్ళన్నిటిలోకి నిమ్మరసం వేసుకున్నాక తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకుంటే ఇంకా ముక్కకి బాగా యాడ్ అయిపోతుంది ఆ ఫ్లేవరు. మనం ఆయిల్ వేసినప్పుడు కూడా ఎక్కువ పీల్చుకోదు ఆయిల్, అందుకని ఖచ్చితంగా అయితే ఆయిల్ వాడాలి. మేము సన్ఫ్లవర్ ఆయిలే వాడతాం కాబట్టి ఎక్కువ నూనె ఖర్చు కాదు.
ఇంకొంచెం
దాదాపు పది కేజీల చేపలు తీసుకుంటే ఇవి వచ్చి ఒక ఏడు కేజీలు వచ్చి ఉంటాయి. మొత్తం వేస్ట్ అన్ని పోను. చూడండి ఎంత బాగున్నాయో. పసుపు లైట్గా నిమ్మకాయ వేసి పక్కన పెట్టేస్తున్నాము. ఎత్తుకోబో మళ్ళీ అంతే కదా.
ఫ్రై చేయమన్నాడు నా భార్య. ఓరి ఫ్రై చేసి మళ్ళీ కూర
ఆ చేపలకి మళ్ళీ అన్న ఘాట్లు పెడుతుంటే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి. అంటే ఫ్రెష్ చేపలు, ప్రాణంతో పట్టుకొచ్చుకున్న చేపలు ఇవి.
నీళ్ళు
టేస్ట్ కూడా అదిరిపోతుంది. వెయిటింగ్ వెయిటింగ్ టేస్ట్ ఎట్టొస్తుందో.
అట్టే నాకు ఒకటి చేయొచ్చు కదా, ఏమైంది?
ఇంత సర్వీస్ ఎట్టొచ్చిందినా రామన్న నీకు చేపలు? ఎన్ని సంవత్సరాలు ఏం చేస్తున్నావు ఈ పని?
కోవిడ్లో పని దొరక్క చేపలు అమ్ముకుంటా ఉన్నా.
ఇదే పనే అంటే కువైట్లో ఎక్స్పర్ట్ అనమాట నువ్వు ఈ చేపలు తోమే దాంట్లో.
వీడికి వచ్చినాక ఇంకా ఏం చేద్దాం, అప్పుడప్పుడు చేసుకొని తినాలి కాబట్టి ఎప్పుడో ఒక తూరి.
ఎంత బాగా మొక్కకు పట్టిస్తున్నావు అబ్బా మసాలా. మొత్తం ఎన్ని చేపలు వచ్చి ఉంటాయినా మళ్ళీ అన్నా? మొత్తం ఎన్ని చేపలు ఏంటాయా? ఓ మొత్తం ఎన్ని చేపలు ఏంటాయా? ఒక అరవై అన్నా?
ఏంటో లెక్కేసుకోలేదు.
ఒక అరవై చేపలు, ఒక ఏడెనిమిది మంది, మనిషికి ఎనిమిది చేపలు. దుమ్ము లేపేయడమే. వచ్చేయండి వచ్చేయండి మీరు కూడా. ఇప్పుడే కొత్త వంట మాస్టర్ జాయిన్ అయినాడు సుబ్బారెడ్డి అన్న. డిస్ప్లే కూడా ఎంత బాగా పెడతాడు చూడు రామన్న. అబ్బా అంతా ఒక వయసు చేపలే కాని బా, అవి వలకు పడే కొందికి అన్నీ ఒకే సైజు పడినట్టున్నాయి. ఇప్పుడే మసాలా అయితే ఫుల్గా క్లీన్ చేసి మసాలా అయితే చేపలకు పట్టిస్తున్నాము. మళ్ళీ అన్న ఘాట్లు పెడుతుంటే రామన్న సుబ్బారెడ్డి అన్న ఈ విధంగా అన్ని మసాలా పెట్టి డిస్ప్లేకి పెడుతుంటే నేను మటుకు వీడియో తీసుకుంటా చూస్తూ ఉన్నాను. వచ్చేయండి వచ్చేయండి. కలర్ఫుల్గా ఉన్నాయి బా. పసుపు పసుపు మీరు వేసి పెట్టే కొందికి పచ్చివైనా తినేద్దాం అన్నమాట.
మనకి ఏడ డెవలప్మెంట్ ఇది ఇంత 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 ఎంత అవుతుందో తెలియదు. ఇంకా
నేను పొద్దున్న లేచానే ఏమైనా పసుపు కడుకొని పసుపు కడిగి నీళ్ళు పోసుకున్నాక మళ్ళీ ఏమైనా దబ్బ నిండా పసుపు వేసి ఉడకబెట్టేదానికి. ఆయన
పసిపాడు పేడ పండించారు.
చేలో ఒక పెడేసింది
మీ శైలోనా అక్కోళ్ళ?
మసాలా.
బా ఏమి డెకరేషన్ చేశాడు బా రావణ.
మనకు దక్కన పోతుంది లేకుండా అన్ని అంటే కన్నా
పది కేజీలు పది కేజీలు చేపలు, పది కేజీలు చేపలు, పది కేజీలు చేపలు. బా మసాలా ఏమి పట్టించున్నారు బా. అటే తట్టుకోయాను మూత వేయాలని చూస్తున్నావా?
మళ్ళీ మూతేస్తుంది.
ఫోటో తీస్తున్నాడు.
నరమాంస భక్షకులాగా తినేసి
ఇంకైతే మన స్టైల్లో అయితే పొయ్యి వెలిగించేసేయడమే.
అన్న వంటల్లో చేస్తామా? నీ వంట అయిపోయే లోపల మాది ప్రోగ్రామ్ అయిపోతుంది.
పది కేజీల ఫిష్ అయితే జిలేబీ ఫుల్ మసాలాతో అయితే రెడీ అయిపోయినాయి. వచ్చేయండి వచ్చేయండి వచ్చేయండి.
మీరు ఏడు పని చేసే ఏడు పని చేసే వాళ్ళందరికీ ఇయ్యే.
వనా ఏడైంది లేనా, ఒక్కొక్క వారం ఒక్కొక్క
ఒకటిన్నర కేజీ సన్ఫ్లవర్ ఆయిల్ వేసాము. కరెక్ట్గా ఆడికాడికి సరిపోతుంది, మరి ఆయిల్ ఎక్కువ వేస్ట్ చేయడం ఎందుకని ఒకటిన్నర కేజీ అంటే ఒకటిన్నర లీటర్ పోసాము.
ఇంకా భోజనం గంటల
గుడి నీళ్ళే పోసుకోలేదు. ఒక భోగి రోజు మాత్రం ఆమె భోగులు కాంచి
సూపర్గా వచ్చింది టేస్ట్ అయితే.
బాగుంది.
పోసుకోండి అంటే
భోగి రోజు మాత్రము మూడు రోజులు ముందు పక్క మనం భోగి వేస్తారా ఆడ కాటుకొని పోస్తుంటే అవి కొన్ని ఏదో ఉంది దానికి ప్రతి ఒక్కటి తొలగిపోతాయి.
అందుకని
అయిపోయిందాక మా తోలు కూడా ఉంది మన అన్నీ అన్నీ పోతుంది.
ఇంకైతే వంట అయితే స్టార్ట్ చేసేసాము. బాగా మరిగిన ఆయిల్లో వేసేయడమే చేపలు. ఈయన ఇంకా ఇంకా
రామా
మంచి వేడి మీద ఉన్నది.
ఉన్నదా నువ్వు
మేము ఈ పెట్టుకుని అయ్యింది పెట్టుకోమా
ఆయన ఉంటే చాలు.
అట్లా వాడం.
ఐడియా కాదు బా, ఈ చేపలు ఎత్తడానికి రామన్న కొత్త పరికరాన్ని అయితే కనిపెట్టినాడు. మీరు కూడా ఫాలో అయిపోండి. ఇది ఫిష్ ఫ్రైకి స్పెషల్గా.
సంగీతం సంగీతం సంగీతం.
సాంగ్స్ సంగీతంలో ఇంకా ఆయన వెనుక ఉంటారా వేసేసిన రోజు వేసుకొని వచ్చేసిన
పది వెయ్యి రూపాయలు అయితే
ఆయన రమ్మన్నా ఏనాడా మాట్లాడా ఓ
తాగేటప్పుడు
తాగేటప్పుడు వచ్చి
ఉడుకుడుగ్గా నేలకి కాల్చుకోకపోతే అబ్బా.
తాగేటప్పుడు
ఏంది ఇది?
AC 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 AC. ఓహో,
నిన్న నిన్న వస్తానే బ్యాగ్ కూడా తెస్తా వస్తాను.
ఏమి టేస్ట్ ఉన్నాయి అబ్బా. మసాలా భలే కలిపినాం, సూపర్గా ఉన్నాయి టేస్ట్.
ఏ నాన్న ఇస్తా ఇస్తా లోపల అయినా మెయిన్ డోర్ కింద దిగిందా లేదంటే కల్లా
దేనికిరా గురుకురు కూర్చుంటే కింద ఒకరు సరిపోయి మనకి ఇచ్చట్లేదు. అయ్యో గుర్తు గుర్తు లేక
ఎందుకు ఇప్పుడు పెళ్ళిళ్ళు అప్పుడంటే ఎక్కువ పోతున్నాం మన చేతిలో. మీ నీళ్ళకి మా నీళ్ళకి చాలా తేడా ఉంటుంది.
నేను కూడా దాని
కానీ
పొగ చేతులు కూడా మన ఇద్దరం కాల్చుకుంటారు, ఏదో అయిపోయింది వేసుకున్నాను.
చిన్నప్పటి నుంచి రామన్న కట్లు పోయలేనే కదా ఆడ.
బాగా నీట్గా పిండేసి కడిగి శుభ్రంగా లట్టీస్ లేకుండా అదో
అవునులే
మన వాడి మనం తింటారు వాళ్ళు గుమ్మడికూర వాళ్ళు చేపలు ఏముడు కాదు ఏదైనా
కట్టేసామనుకో పొద్దున్నే
అన్న చేప ఆరోగ్యం. మనం చికెన్ ఉంటే టేస్ట్ తినాల్సింది వస్తే చేప రుచి.
తింటావా? ఆయన
పొద్దున్నే నువ్వు అన్నం వండుకొని తింటా ఉంటే
మా భార్య వాళ్ళ అదే అనిత ఆయన మన పిండి నా పొద్దున్నర కుంటికి చేస్తారు
అవును మర్చిపోయినాను. ఆయన వచ్చి ఆస్తి వచ్చేసింది వెంకటగిరిలోనే ఉండదా మీ అల్లుడు అని చెప్పినా చూడు, వచ్చేసింది, అమ్మేసింది మొత్తం.
మా ఇంటి
ఆయన సోనిమిల్ ఓనర్
నేను చెప్పేది నిజమే.
బా
చూడు,
ఆ మాట జరిగితే
ఏమి మసాలా ఏమి వాసన బా, గుమగుమలాడుతున్నాయి అయితే చేపలు.
రాజకీయంలో పవర్ఫుల్ క్యాండిడేట్.
మాకనా
ఊరంతా టీడీపీ గెలిస్తే ఆడొక్కటే ఆ ఏరియా కాంగ్రెస్ గెలుస్తాడు. ఇప్పటికీ కాంగ్రెస్ గెలుస్తాడు. ఓకే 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 ఓకే.
వాళ్ళు వాళ్ళ ఇంటికి వస్తారు.
మా చిన్న కటింగ్ మళ్ళీ చేస్తున్నాడు ఆనియన్స్.
మాదా నవీన్ నవీన్ వాళ్ళు ఆ ఇల్లు ఉన్నది లేడా?
సరేనా?
వాళ్ళు మూడు పోలు ఇల్లు అదే కింద పై కింద
అయిపోలా?
తెగుతా జాగ్రత్త.
బడికి ఇచ్చినారు.
మనమేం సాల్ట్ ఎత్తుకొని పోతామని వాడి పాయింట్ ఆడంతే కిరణ్ చెప్పినట్టు కరెక్ట్గా ఇప్పుడు అది అవసరం.
లేలే మందులో పోసుకునేసాడు అంతా.
ఏవాడు విషయం? ఓకే ఓకే.
సల్లాట చేస్తున్నావులే బా.
ఏనా ఒకటి
వీళ్ళు నమాజ్ చదువుతారు కదా, వాళ్ళు అన్నాలు ఇస్తారు కదా,
రెండు మూడు, ఆ పక్క పడిపోతాయని చూసుకో.
వారం అంట అన్నాలు చేసి ఇచ్చేది, కట్నాలు ఇచ్చేది.
నాలుగు
ఏంది రంజాన్ రేపా?
ఐదు, ఇంకా మూడు తిప్పు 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 తిప్పు.
రేపు వెళ్ళిపోయేది వడమాలపేట డ్రైవర్.
ఆరు, ఇంకా ఎయ్యి.
రేపు మా వాళ్ళు వచ్చేసి కట్నాలు
ఏడు, ఇంకోటేసి.
వాళ్ళే.
అవును.
వడమాలపేట కాడ పోయినారు.
నన్ను ధీమాగా మాస్క్ వేసుకొని ఎవడో అద్దాలు పెట్టుకొని విచిత్రంగా ఉన్నాడు అనుకుంటావు. నేను కవర్.
వడమాలపేట మన.
తిరగ.
ఇప్పుడు దాంట్లో కాదా ఎట్లా కూడా చెప్పనీలే.
ఏం కావాలి, కాసేపు కాలనీలేనా కాలనీలేనా తిప్పకాక.
అదే బస్ బస్సులో ఆరిపోయింది.
Kalahasti to Hyderabad travelling bus.
మరి మన పిల్లలు ఆడికి వచ్చి వడ్డీ లాగలా
Okay okay,
కానీ
మీరేదో తీసుకోండి
ఆడిపోతారు మా వాళ్ళు.
కావాలి వాళ్ళకు, అట్లాంటివి కావాలి మనకు.
నగేశా
అబ్బా ఎట్లున్నదా? అబ్బా చిన్న కథ కాదా,
సాయంత్రం వచ్చినాడా?
అదేంది అదే డైలాగులా?
సాయంత్రం వస్తారు నిన్న మన
ఇప్పుడు ఆయన చెప్పినప్పుడు అది డైలాగ్ అంటే.
చేయలేం కానీ.
అది చూసా.
ఎట్లా నాయనా? సూపర్గా ఉన్నదా?
సూపరా బట్టలు పైకి
అబ్బో థమ్స్అప్ థమ్స్అప్.
వెళ్దాం.
అదిలే ఏం చేది మనిషి.
కానీ నీ కెపాసిటీకి ఎడదరా చేప? ఎట్టున్నదా? అబ్బా భలే ఉన్నదా?
Super super.
Super super. అబ్బో
తింటే కరిగిపోతుంది.
ఎర్రగడ్డలు భలే ఉన్నాయి బంకా. బాగున్నది అయితే. కానీ ఇక్కడ సెకండ్ పడతా ఉన్నది. అటు చేయకుండా ఏందో అయితే ఆడుకున్నారు. చాలే నన్ను తీసిన. ఓకే
ఆఫ్ చేసేదా?
సూపరా? ఓ ఉండియా? ఎట్టున్నదిరా?
నోట్లో పెట్టుకో, నోట్లో పెట్టుకొని చెప్పరా.
సూపర్గా ఉన్నదా? తిను.
సరే నోట్లో పెట్టుకొని చెప్పరా.
నేను
చిగ్గుపడతాడు బా అప్పుడే.
ఆయన బండ్లన్నీ దొలిచేస్తాడు.
బబ్బీ అటు తిరుక్కో బబ్బీ అయ్యా.
ప్లేట్ తీసుకోలేదు.
వేడి వేడిగా వేడి వేడిగా పెనుగులోంచి తీయడం తినడమే, పెనుగులోంచి తీయడం తినడమే. ఎట్టున్నా శివ టేస్టా?
టేస్ట్ అద్భుతంగా ఉన్నది, చాలా బాగున్నది.
అద్భుతంగా ఉన్నదా? చాలా బాగున్నదా? అయ్ ఏట్ల చేపలు కాబట్టి టేస్ట్ అయితే రక్తం బారేడు చేపలు ఫ్రెష్వి.
ఏట్లో పెట్టినట్టు కదా, బాగా టేస్ట్ ఉంటాయి.
మేము ఈ క్లీన్ చేసేటప్పుడే బతుకున్నాయి కాబట్టి టేస్ట్ అయితే అదిరిపోయిందంట.
ఐస్ వేడి అయితే ఎవరు సప్పగా ఉంటాయి, ఏట్లో పెట్టినట్టు కదా టేస్ట్ ఎక్కువ ఉంటాయి.
ఎక్కువ ఉంటాయి. శివ మల్లయ్య అన్న తెచ్చింది, అబ్బా కొడుకులు ఇద్దరు పోయి తెచ్చారు ఈ చేపలు. పది కేజీలు చేపలు తెచ్చారు.
సూపర్ బా.
బాగా చెప్పు ఎట్టున్నదా? ఇప్పుడు వరకు ఇట్టా ఇట్టా చేప తిన్నావా?
లే లే లేదు లేదు, బాగుంది చేప, బాగుంది, మంచిగా చేశారు బా.
చేప బాగున్నదా?
ఉమ్, అదిరిపోయింది.
అన్న మన సబ్స్క్రైబరు
అంటే ఇట్లా ఉంటుందని చేప
ఉమ్,
అన్నను పిలిచినాము, టేస్ట్ అయితే అదిరిపోయిందంట, సూపర్గా ఉన్నదంట.
కాదు.
సూపర్ బాగుంది.
వచ్చేయండి ఈసారి ఆదివారం మీరు.